హాయ్ అండి, ఈరోజు నేను palak paratha చేస్తున్నాను. ఒకసారి ఎలా చేద్దాం చూద్దాం. ముందు ఒక హెవీ బాటమ్ ప్యాన్ తీసుకొని అందులో 250 గ్రాముల పాలకూర యాడ్ చేసుకోండి. దానిలో వాటర్ వేయక్కర్లేదు, అందులో వాటర్ అంతా ఎవాపరేట్ అయిన దాకా కుక్ చేసుకోండి. అలాగే 3 పొటాటోస్ తీసుకొని బాయిల్ చేసుకోండి. అలాగే ఒక బౌల్ తీసుకొని 3 కప్పులు గోధుమ పిండి వేసుకొని మీకు దానికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకొని దాన్ని ఒక ముద్దలాగా చేసుకోండి. ఆ ముద్ద అనేది కొంచెం గట్టిగా ఉన్నదనిపిస్తే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా దాన్ని నీట్ చేసి ఒక 30 నిమిషాల పాటు కవర్ చేసి పక్కన ఉంచుకోండి. ఇలాగా చూడండి ఎంత అది ఇంకా సాఫ్ట్ అవుతుంది కొంచెంసేపు తర్వాత. ఇక్కడ చూడండి, పాలకూరలో ఉన్నంత వాటర్ అంతా పోయింది కదా, పక్కన పెట్టుకోండి. అలాగే మనం పొటాటోస్ బాయిల్ చేసాం కదా, అవన్నీ మ్యాష్ చేసుకోండి. మ్యాష్ చేసుకున్న తర్వాత మనం ముందు ప్యాన్ తీసుకున్నాం కదా, అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక చాప్డ్ ఆనియన్, అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసింది, అలాగే గ్రేట్ చేసిన అల్లం, అలాగే కొంచెం సాల్ట్ వేసి బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు వేయించండి. అలా బ్రౌన్ కలర్లో అయిన తర్వాత మనం ముందు మ్యాష్ చేసి పెట్టుకుంచుకున్నాం కదా పొటాటోస్, అందులో ఈ మనం వేయించి ఉంచుకున్నది ప్లస్ పాలకూర కూడా వేసుకొని బాగా బాగా కలుపుకోండి. ఇంకా కావాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని. ఇప్పుడు దానిలో కారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందు 30 నిమిషాలు పక్కన ఉంచుకున్న డఫ్ ఉంది కదా, ముద్దని తీసుకొని ఉండల్లా చుట్టుకోండి. లెమన్ సైజ్ అంత ఉండలు చుట్టుకొని ఒక 6-7 అవుతే అలా పక్కన ఉంచుకోండి. తర్వాత ఇప్పుడు మనం ఈ పాలకూరది కలిపి ఉంచుకున్నాం కదా, దాన్ని బాల్స్ కింద చేసుకోండి. ఈలోపు చపాతీలాగా చిన్న చపాతీలాగా చేసుకొని మనం బాల్లా ప్రిపేర్ చేసుకొని, పాలకూరని బాల్లా ప్రిపేర్ చేసుకొని స్టఫ్ చేసుకోండి. అందులో ఇలాగా స్టఫ్ చేసుకొని మళ్ళీ కొంచెం పిండి గోధుమ పిండి వేసుకొని మళ్ళీ నెమ్మదిగా, చాలా నెమ్మదిగా పావాలండి, లేదంటే ముక్కలైపోతుంది. నెమ్మదిగా చూడండి నేను ఎలా పాదుతున్నా, చాలా నెమ్మదిగా అలాగా రోల్ చేయండి. అలాగా మిగిలిన వాటికి కూడా ఇలానే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఒక తవా తీసుకోండి. ఆ తవాలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. బాగా హీట్ అయిన తర్వాత మనం ముందు చేసి ఉంచుకున్న దాన్ని వేసుకుని దాని మీద కూడా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కాల్చుకోండి. అటు ఇటు ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకోండి. అలాగే రిమైనింగ్ వాటికి కూడా చేసుకోండి. దీనిలో సో మచ్ fiber ఉంటుంది, ఐరన్, పొటాషియం అన్నీ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.